నమస్కారం. నేడు మహబూబాబాద్ తపాలా కార్యాలయం వద్ద ఉన్నాము. ఇది హెడ్ పోస్ట్ ఆఫీస్ అన్నమాట. దీని పరిధిలో చాలా పోస్ట్ ఆఫీసులు రన్ చేస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ డివిజన్లో గల మహబూబాబాద్ సబ్ డివిజన్ అన్నమాట. ఇక్కడ వందేళ్ల చరిత్ర ఉంది దీనికి. 1914లో ఎస్టాబ్లిష్ చేసిన తపాలా కార్యాలయము నేటికి చెక్కు చెదరకుండా ఉందా అంటే చాలా గొప్పదనుకోవచ్చు. చిన్న మొత్తాల పొదుపు చేసుకోవడానికి బ్యాంకింగ్ రంగంలో కావచ్చు, తపాలా రంగంలో చాలా సేవలు ఉన్నాయి. అందులో భాగంగా తపాలా సేవలు అంటే మనము ఉత్తరాలు వేయడానికి మరియు సుదూర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను యోగక్షేమ చేరవేయడానికి తపాలా నిత్యము ఎన్నెన్నో పోటీలు తట్టుకొని ఉండాలంటే గ్రేట్ అన్నమాట. అందులో భాగంగా నెలవారీ పొదుపు ఖాతాలు, ఆ తర్వాత ఆర్డి, సుకన్య, ఆ తర్వాత పీపీఎఫ్, కిసాన్ వికాస్ పత్రం, ఈ విధంగా పొదుపు ఖాతాలు ఉన్నాయి. వీటితో పాటు పిఎల్ఐ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ తర్వాత ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన IPB India Post Payment Bank door to step service చేస్తూ ఉంది. వీటి కింద వచ్చేసి బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులు చాలా రన్ చేస్తూ ఉన్నాయి. భారత తపాలా శాఖలో భాగంగా ఎన్నో సేవలను మన గ్రామాలకు చేరవేస్తున్న ఈ కార్యాలయము మన మానుకోట గడ్డపై ఉందంటే ఎంతో సంతోషించదగ్గ విషయం. వందేళ్ల చరిత్రగాను సజీవ సాక్ష్యంగా నిలువెత్తు నిదర్శనంగా ఉంది. ఇటీవల ఈ కార్యాలయాన్ని రంగులు వేసి ఈ విధంగా మనం చూడవచ్చు. చాలా ఇది ఉందన్నమాట. ఆ తర్వాత ఇతరత్ర బ్యాంకులలో ఉన్న సేవలను కూడా మనము ఆధార్ ఎనబుల్డ్ సిస్టమ్ ద్వారా కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏదైతే ఉందో గ్యాప్ పాలసీస్, యాక్సిడెంట్ ప్రమాద బీమా, ఆ తర్వాత పొదుపు స్కీమ్స్ అయితే మన పోస్ట్ ఆఫీస్లో అందుబాటులో ఉన్నాయి. PMJJY కావచ్చు, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఆ తర్వాత అటల్ పెన్షన్ యోజన, గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామీణ తపాలా బీమా యోజన, ఇవన్నీ ఉంటా ఉన్నాయి. ప్రజలు దగ్గరలో పాటు ఉన్న మీ పోస్ట్ ఆఫీస్ని సంప్రదించి పిల్లలకైతే సుకన్య సమృద్ధి యోజన, ఆ తర్వాత వృద్ధులకైతే పెన్షన్తో పాటు ఎన్ఆర్జీఎస్తో పాటు చాలా సేవలు మీ మీ పోస్ట్ ఆఫీసులో అందుతూ ఉన్నాయి. మరి సుదూర ప్రాంతాలు వెళ్లకుండా మన గ్రామంలో ఉన్న మన ఊరు మన పోస్ట్ ఆఫీసులో భాగంగా పోస్ట్ ఆఫీసు తపాలా సేవలను వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.